rahul sipligunj నాటు నాటు పాట, అలాగే బిగ్ బాస్, ఈ రెండూ కూడా రాహుల్ సిప్లిగంజ్ని ఓల్డ్ సిటీ నుంచి ఆస్కర్ వరకు తీసుకెళ్లాయి. ముఖ్యంగా బిగ్ బాస్ తర్వాత మంచి ఫేమ్ సాధించినటువంటి రాహుల్ సిప్లిగంజ్కి చాలా సినిమాల్లో అయితే అవకాశాలు వచ్చాయి. చాలా తక్కువ పాటలు పాడిన రాహుల్ సిప్లిగంజ్ అయితే మంచి పేరు అయితే సంపాదించుకున్నాడు. అలాగే ప్రైవేట్ ఆల్బమ్స్ పాడి కూడా మంచి పేరు అయితే సంపాదించుకున్నాడు. అలాగే రంగమార్తాండ్లో నటించి మంచి నటుడిగా కూడా గుర్తింపు తెచ్చుకున్నాడు. ముఖ్యంగా కృష్ణవంశీ గారి దర్శకత్వంలో ఆయన నటించడం, అలాగే నటుడిగా మంచి గుర్తింపు తెచ్చుకోవడం అనేది నిజంగా రాహుల్ సిప్లిగంజ్కి అది ఒక మంచి ఎసెట్ అని చెప్పొచ్చు. అలాంటి రాహుల్ సిప్లిగంజ్ ఇప్పుడైతే నిశ్చితార్థం చేసుకున్నారు. ముఖ్యంగా కొత్త ఆరంభం అంటూ సోషల్ మీడియాలోనైతే ఒక పోస్ట్ పెట్టాడు. అంటే తను కొత్త జీవితంలో అడుగు పెట్టబోతున్నాడు అంటూ తన నిశ్చితార్థం ఫోటోలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఇప్పుడు ఆయన కొత్త ఆరంభానికి అసలు విషయం అయితే అర్థమైంది. దీంతో చాలామంది ప్రముఖులైతే శుభాకాంక్షలు కూడా తెలిపారు. ఎవరమ్మాయినంటే తెదేపా నేత నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి అన్న కుమార్తె హరిణ్యారెడ్డితో అయితే rahul sipligunj engagement అయితే జరిగింది. కొద్దిమంది అతిథుల సమక్షంలో జరిగిన ఈ వేడుక ఫోటోలు కొన్ని సోషల్ మీడియాలోనైతే వైరల్ అయ్యాయి. అయితే తాజాగా తన ఎంగేజ్మెంట్ ఫోటోలను రాహుల్ ఇన్స్టాలో కూడా షేర్ చేశారు. హైదరాబాద్ ఐటీసీ కోహినూరులో జరిగినటువంటి ఈ వేడుక ఫోటోలను కోటంరెడ్డి శ్రీనివాసులు సైతం ఎక్స్లోనైతే పోస్ట్ చేశారు. కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతున్నటువంటి రాహుల్ సిప్లిగంజ్కి మనం కూడా మన Filmnagar Bhogatta channel తరపు నుంచి శుభాకాంక్షలు తెలుపుదాం.